హలో మనవలు, పిల్లలు వచ్చి కూర్చోండి, భాగవతం చెప్పుకుందాం. ఇప్పుడు హేమంత ఋతువు ప్రారంభమైంది. ప్రారంభమైతే చామంతి పూబంతులు బాగా పెట్టుకుంటున్నారు అందరూను. తర్వాత పువ్వులు బాగా వికసిస్తున్నాయి చామంతి పూలు. దాంతో అన్నీ చామంతి పూలతోటే అలంకరించుకుంటున్నారు ఈ గొల్లభామలందరూను. రాజా, ఉత్తరపు గాలులు వీచాయి. ఉత్తరం నుంచి గాలులు వీస్తున్నాయి. మింట చలివెలుగు సహింపరాని వాడయ్యాడు. బయట ఈ చలి సహింపరానిదిగా ఉందిట. దంపతులకు పొత్తు కుదిరింది. అంతటా మంచు అలముకుంది. మంచు కురుస్తోంది బాగాను. తామరలకు శోభ తరిగిపోయింది. తామర పువ్వులకి శోభ తగ్గిపోయింది. పరీక్షిత్ మహారాజా, పరవళ్ళు కురసలయ్యాయి. పవళ్ళు కురసలయ్యాయి అంటే పగలు కాలం తగ్గింది మళ్ళీను. అగ్ని హాయి గుర్చింది. చలేస్తోంది కదా బాగాను. ఆ చలికి ఆ అగ్నిహోత్రం చక్కగా వేడిగా బాగుంది. రాత్రి పొద్దులు హెచ్చాయి. మళ్ళీ ఇప్పుడు రాత్రి పొద్దులు రాత్రికాలం హెచ్చింది. మిక్కిలి చలి వల్ల లోకం ఊహుహు అని గడగడా వణికింది. ఈ లోకం అంతా కూడా ఊహుహు అని గడగడా వణుకుతోంది. ఆ హేమంతంలో పడతుల పయోధరాల చెంత పురుషులందరూ ఆపదకు లోను కాకుండా జీవింపగలిగారు. అవే లేకపోతే బ్రహ్మాది దేవతలైన చలిబాధ పొందకుండా ఉండగలరా? సూర్యుడు ఉదయాద్రిపై ఉదయించాడు. ఆ ఉదయించిన మొదలుగా ఆగకుండా పరుగు తీసి అస్తగిరి మాటను చేరుకుంటున్నాడు. గోబా మళ్ళీ పడమటికి వెళ్ళిపోతున్నాడు సూర్యభగవానుడు. అలా కాకుండా దారిలో ఆలసించి ఉంటే చిక్కినాడు చిక్కినాడని పదుగురు పరిహసింపగా చలి చేతిలో చిక్కి ఉండేవాడు కదా. అంచేత చలికి భయపడి సూర్యభగవానుడు కూడా గబగబా వెళ్ళిపోతున్నాడు పడమటి దిక్కుగా అని చెప్తున్నారు. పరీక్షిత్ మహారాజా, ఎర్ర కలువ పువ్వులు పరిమళం శుభప్రదంగా ఆస్వాదిస్తున్న తుమ్మెదలు మన్మథాగ్నుల మీద నుండి ఉవ్వెత్తుగా పైకెగసే పొగల మాదిరి పొడగట్టినాయి. ఈ తుమ్మెదలు ఉన్నాయే, ఈ తుమ్మెదలు ఎర్ర కలువల మించి తెగ ఎగురుతున్నారట విపరీతంగా, అన్ని గుంపులు గుంపులుగా ఎగురుతూ ఉంటే అది ఈ మంటల మించి ఎగిరే పొగలా కనిపిస్తోందట.
చలిదెబ్బకు తట్టుకోలేక ఆహవనీయం, గర్హాపత్యం, దక్షిణాగ్ని అనే మూడు అగ్నుల్లో ఒకటి శివుడి పాలనేత్రంలో అణిగిపోయిందిట. ఓ అగ్ని శివుడు మూడో నేత్రంలో ఉందంటున్నాడు. ఆహవనీయం అనే అగ్ని, గార్హపత్యం అనే మరో అగ్ని సాగర గర్భంలోకి వెళ్ళిపోయిందిట. దక్షిణాగ్ని గృహస్థుల ఇళ్లలో ఒదిగిపోయిందిట. గృహస్థుల ఇళ్లలో ఉండేదాన్ని గార్హపత్యం అంటారట. దక్షిణాగ్ని అని అంటారు మూడో అగ్ని. ఈ దక్షిణాగ్ని గృహస్థుల ఇళ్లలో ఉండిందిట. ఇలా కాకుండా అవి బట్టబయట ఉండి ఉంటే చలికి జంకి కొంకర్లు పోయి ఉండేవి. అలా కనుక అవి దాక్కోకుండా కనుక బయటే ఉంటే ఈ మూడు అగ్నులు కూడా కొంకర్లు పోయేవి. చలికి అంత చలిగా ఉందన్నమాట. అంటే విపరీతమైన చలిగాలి, ఆ చలిగాలి అలా ఉందని వర్ణిస్తున్నారు. హేమంత ఋతువు రావడం చూసి విలాసవంతుల బిగి కౌగిళ్ళ తోడ్పాటుతో కానీ దీనిని జయించడానికి వీలు పడదని ఊహించుకున్న వారై బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సరస్వతి లక్ష్మీ పార్వతులు తమ ఒళ్లకు అంటగట్టుకున్నారు. వీళ్ళు ముగ్గురు కూడా భార్యలతో కలిసి ఉన్నారు అని చెప్పి చెప్తున్నారు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల గురించి. అవునవును, కారణం అది కాకుంటే ఆ త్రిమూర్తులు సదా స్త్రీమూర్తులతో ఇలా అవినాభావ సంబంధం ఎందుకు కలిగి ఉంటారు? అందుకని మళ్ళీ చెప్తున్నారనమాట. వాళ్ళని కూడా వేళాకోళంగా అలా చెప్తున్నారు. హేమంతం రాకకు శ్రీ మహావిష్ణువు కొంచెం వణకి బాధపడిపోయాడు. ఈ శ్రీ మహావిష్ణువు హేమంతం రాగానే వణికిపోయి బాధపడ్డాట. అప్పుడు భయపడకు అంటూ శ్రీ మహాలక్ష్మి వక్షోజాలు ఆయనకు అభయం ఇచ్చాయి. అలా ఆసన్నమైన ఆ హేమంత ఋతువు ప్రథమ మాసం మార్గశీర్షంలోని తొలి రోజున నందుని మందలో ఉన్న గోపకన్యలు వేకువనే నిద్రలేచారు. ఈ నందుడి ఉన్న చోట ఉన్నారే ఈ గోపకన్యకలు, వాళ్ళందరూ కూడా వేకువజామునే నిద్ర లేచారట. మార్గశీర్ష మాసం రాగానే తొలి రోజునే కాళింది నదికి వెళ్ళారట. వెళ్ళి స్నానాలు ఆచరించారు. నదిగట్టున గౌరీదేవి ప్రతిమని రూపొందించారు. నది ఒడ్డు మీదేమో గౌరీదేవిని అక్కడ పెట్టుకున్నారు. సురభిళ కుసుమాలతో అలంకరించారు. మంచి మంచి సువాసన పువ్వులు తెచ్చి వాటితోటి అలంకరించారు అమ్మవారికి. చందనం పూశారు, ధూపదీపాలు ఇచ్చారు, పలు విధాలైన నైవేద్యాలు సమర్పించారు. ఇలా పూజ చేశారనమాట. భగవతి కాత్యాయని, నేడు మేము నీకు నమస్కరిస్తున్నాం, మేమందరం నీకు నమస్కరిస్తున్నాం. దయతో మా అందరికీ శీఘ్రంగా శ్రీకృష్ణుని పతిగా ప్రసాదించవమ్మా. వీళ్ళందరూ కోరుకుంటున్నారు ఈ గొల్ల పిల్లలందరూను. ఓ తల్లి, శ్రీకృష్ణుడు మాకు ప్రాణేశ్వరుడైన రోజు మేమందరము నేతి వసంతాలు ఆడుతూ పరమభక్తితో నీకు జాతర చేస్తాం. నేతితోటి వండిన పిండి వండలన్నీ మేము నీకు జాతర చేసి నైవేద్యం పెడతాము. మాకు శ్రీకృష్ణుని పతిగా ప్రసాదించు తల్లి అని వీళ్ళందరూ కూడా ఈ గొల్లభామలందరూ కోరుకుంటున్నారు ఈ అమ్మవారిని, పార్వతీదేవిని అని దేవికి నమస్కరించి దైవ నివేదితమైన అన్నం ఆరగిస్తూ వారు ఒక్క నెల కాత్యాయని వ్రతం సాగించారు. ఇలా అన్నాన్ని కూడా అమ్మవారికి నైవేద్యం పెడుతూ ఇలా ఒక నెల రోజులు వాళ్ళు ఆ నైవేద్యం పెట్టిన అన్నాన్ని తింటూ నెల రోజులు వాళ్ళు కాత్యాయని వ్రతం చేశారట. ఒకనాడు గోపికలు ప్రాతకాలంలోనే మేల్కొన్నారు. ఓ రోజుని, ఈ నెల రోజుల్లోనూ ఒక రోజుని తెల్లవారుజామునే లేచారట వీళ్ళు. లేచి రెండు రెండని తమ నెచ్చెళ్లను పేరు పేరున పిలిచారు. రెండమ్మా అని పిలిచారు పేరు పేరునాను. బరువుతో నడుము ఆడగా ఒకరి చేయి మరొకరు పట్టుకొని బయలుదేరారు. ఒకరి చేయి వాళ్ళు పట్టుకున్నారు. నడుము సన్నటి నడుములు వాళ్ళవి. ఆ నడుములు ఆడుతున్నాయట. వాళ్ళు బయలుదేరి వెడుతున్నారు. కమలాక్షుని మీద పాటలు పాడుతూ సమత గజేంద్ర గమనలై యమునా నదీ తీరానికి చేరుకున్నారు. వీళ్ళందరూ కూడా గజగమనలై, గజం ఎలా నెమ్మదిగా నడుస్తుందో అలా నడుస్తూ ఈ యమునా నదీ తీరానికి చేరుకున్నారు. అలా ఆ గజయానలు కాళిందీ నదీ తీరం చేరి ఒక ఏకాంత స్థలంలో కోకలు విడిచారు. ఓ ప్రదేశంలో ఒక ఏకాంత స్థలం చూసుకుని, అంటే ఎక్కడ ఎవరూ లేకుండా చూసుకుని అక్కడ వాళ్ళు కట్టుకున్న బట్టలన్నీ విప్పి అక్కడ పెట్టుకున్నారు. కళంక రహితులకు ఆ పంకజ నయనలు నదిలో జంకు లేక జలకాలాటకై పట్టుదలతో నీట ప్రవేశించారు. వాళ్ళు చాలా చలిగా ఉంది మరి, అయినా సరే అమ్మవారికి పూజ చెయ్యాలనే పట్టుదలతోటి వాళ్ళు ఆ బట్టలన్నీ విప్పి ఒక చోట పెట్టుకుని ఆ నదీ నీళ్ళల్లో దిగారు, కాళిందీ నదిలోను.
ఆ పద్మనేత్రలు పద్మాక్షుని మీద పాటలు పాడుతూ తమ ఇచ్చకొలది వేడుకతో జలక్రీడలాడారు. చక్కగా వాళ్ళు ఆ కృష్ణుడి మీద పాటలు పాడుకుంటున్నారు ఆనందంగాను, జలక్రీడలు ఆడుకున్నారు. ఆ నీళ్ళల్లో పడి చక్కగా ఆడుకుంటూ స్నానాలు చేస్తున్నారు. ఇలా చేస్తున్నారు. ఆ నదిలో జంకు లేకుండా జలక పట్టుదలతో నీట ప్రవేశించారు. వారి ఆ విహారాలు ఆనంద పారవస్యాలు లోకంలోని వారికి ఉన్నాయా? వాళ్ళు ఎంత ఆనందంగా ఉన్నారో అటువంటి ఆనందం కానీ అలాంటి విహార ఇది కానీ ఎవరికైనా ఉందా ఇంకెవరికైనాను అని అడుగుతున్నారు. అప్పుడు రాజా, ఆ పద్మదళ నేత్రలు యమునా నదీ జలాల్లో మునుగుతున్నారని దూరంలో ఉన్న శ్రీకృష్ణుడు తెలుసుకున్నాడు. ఎక్కడో దూరంగానే ఉన్నాడు శ్రీకృష్ణుడు, కానీ ఆయనకి తెలిసింది వీళ్ళు ఈ కాళింది నదిలో మునిగారు, ఈ పిల్లలందరూ ఆడపిల్లలందరూ అని తెలుసుకుని వెంటనే తోడి గోపబాలకులతో అక్కడికి వచ్చాడు. గబగబా మా ఫ్రెండ్స్ని తీసుకుని అక్కడికి వచ్చేసాడు. స్నేహితులు అందరితోటి కలిసి ఆ కాళింది నది దగ్గరికి వచ్చేసాడు. అప్పుడు రాజా, ఆ పద్మదళ నేత్రులు అలా వచ్చి కదలకుండా ఉండండి అని గోపాలకులకు కనుసైగ చేశాడు. ఈ గోపాలకులకి ఏం చెప్పాడు కృష్ణుడు? మీరెవ్వళ్ళు కదలడానికి వీల్లేదు, ఏమి చప్పుడు చేయకండి అని చెప్పాడు. గోపాలకులకు కనుసైగ చేశాడు. చప్పుడు కాకుండా అడుగులిడుతూ మౌనంగా పొదల మాటనే మెల్లమెల్లగా పొంచి పొంచి వంగి వంగి నడిచాడు. ఈ కృష్ణుడు ఏం చేశాడు? ఆయన ఒక్కడే వచ్చాడు. పొంచి పొంచి ఈ పొదలు ఉన్నాయి కదా, పొదల మాట నుంచి నెమ్మది నెమ్మదిగా చప్పుడు కాకుండా వాళ్ళందరూ నదిలో స్నానాలు చేస్తున్నారు, ఆడుకుంటున్నారు. అందులోనే ఒకళ్ళతోట ఒకళ్ళు వేళాకోళాలు ఆడుకుంటూ పాటలు పాడుకుంటూ ఇలా కాలక్షేపం చేస్తూ వాళ్ళు స్నానాలు చేస్తున్నారు. ఈ కృష్ణుడు నెమ్మది నెమ్మదిగా పొదల మాట నుంచి చప్పుడు చేయకుండా అక్కడికి ఆ చెట్టు దగ్గరికి చేరాడు. పొంచి పొంచి సరిగా సమయం చూసి సమీపించి ఆ గొల్ల చెలువల వలువలు అపహరించాడు. ఈ గొల్ల పిల్లలందరి చీరలు పట్టుకుపోయాడు. సమయం చూసి, అంటే ఇంకా వాళ్ళు నదిలోంచి బయటకు వస్తారు. బయటకు వచ్చి వాళ్ళు బట్టల కోసాన్ని వెతుక్కునే టైము అయ్యేసరికి ఆ బట్టలని దాచేశాడు. ఆ విధంగా వలువలు దొంగిలించి విశ్వవిభుడు తొలివేల్పు అయిన ఆ పరమాత్ముడు పిల్లవానిలాగా తోడి పిల్లలతో కూడి పర్యాచకమునికై ఆడువారి అంబరములు అపహరించి మత్తకరీంద్రంలాగా యమునా నది జలకణాలచే చల్లబడిన పిల్లవాయువుల వల్ల కలిగిన ఆనందంతో నడిచి ఒక కడిమి చెట్టును ఎక్కాడు. అక్కడ ఒక కడిమి చెట్టు ఉంది. ఆ కడిమి చెట్టు ఎక్కాడు. ఈ బట్టలన్నీ తీసేసి అక్కడి నుంచి పట్టుకుపోయి అతడు అధిష్ఠించగానే ఆ చెట్టు వృక్షజన్మం వల్ల తనకు కలిగిన సంతాపాన్ని వెంటనే పోగొట్టుకుంది. ఎప్పుడైతే ఈ కృష్ణ పాదాలు ఆ చెట్టుకి తగిలాయో దానికి కలిగిన ఈ వృక్షజన్మ వల్ల కలిగిన ఆ పాపాలన్నీ పోయాయిట. అది కూడా చక్కగా పవిత్రం అయిపోయింది. కడిమి చెట్టు నెక్కిన కమలాకాంతునితో ఆ వ్రజకాంతల ఇట్లా అన్నారు. ఆ వ్రజకాంతలందరూ ఈ కృష్ణుడు చెట్టెక్కి కూర్చున్నాడు కదా, కూర్చుంటే ఆయనతోటి ఇలా అంటున్నారట, మామా మా కోకలు ముట్టుకోవద్దు, ఎత్తుకొని పోవద్దు, మమ్మల్ని మన్నించు, మా మానం ఎందుకు హరిస్తావు, మా మనస్సులను ఎందుకు అపహరిస్తావు, ఈ పని మాను అని చెప్పి వాళ్ళందరూ వేడుకుంటున్నారు. ఈ గొల్ల భామలందరూ, గొల్ల పిల్లలందరూను, ఆడపిల్లలు. కృష్ణ ఇదేం పని, దొడ్డ బ్రతుకుతో వన్నెకెక్కటము ఎక్కడమో జలరాశిలో విలసిల్లుట మత్స్యావతారం. అంటే ఈయన 10 అవతారాల గురించి చెప్తున్నాడు, దశావతారాల గురించి చెప్తున్నాడు. కూర్మితో కులమునకు ప్రతిష్ట కలిగించడము, కొండను మోపున నిలుపుట కూర్మావతారం, భూమిని రక్షించడము, భూదేవిని పైకి లేవనెత్తుట వరహావతారం, పురుష పుంగవుడైన జనులను కాపాడడము, నరకేసరి అయి భక్తజనులను రక్షించడం నృసింహావతారం, వయసున పసివాడైనయుండియు దుష్టులైన బలవంతులను నిగ్రహించి ప్రఖ్యాతి వహించడము, వటురూపమున బలిచక్రవర్తిని అణచి పేరొందుట వామనావతారం, యుద్ధాలలో రాజాలను గెలవడము, రాజులను గెలవడము, 21 సార్లు క్షత్రియులను జయించుట పరశురామావతారం, పెద్దల యాజ్ఞ పాటించడము, తండ్రి ఆనతి తలదాల్చుట శ్రీరామావతారము, గుణవంతుడై మంగళకరమైన పద్ధతిలో పరాక్రమాటోప ప్రదర్శించడము, బలభద్రుడై ప్రలంబాసురుడను రాక్షసును చంపుట బలరామావతారం, పండితులు ప్రశంసింపగా ప్రబుద్ధుడవై ఇలలో వెలుగొందడము, బుద్ధావతారం తగును గాని ఇటువంటి పంచకత్వం చేత మంచి పేరు లభిస్తుందా? నీకు ఇలాంటి అల్లరి పనులు చేస్తే మంచి పేరు వస్తుందా? ఆ అవతారాలన్నీ ఎత్తావు బాగుంది, రాక్షస సంహారాలు అవి చేసావు అన్నీ బాగున్నాయి, కానీ ఇప్పుడు ఇలాగా మా బట్టలు ఎత్తుకుపోవడం బాగుండలేదని చెప్పి చెప్తున్నారు వాళ్ళు. కల్కి పదము చే కల్కి అవతారము నీకు వావి వరుసలు లేనట్లున్నది. నీకు వావి వరుస ఏం తెలియకుండా ఉన్నాయి. తనవారు పెరవారు అనే వివేకం అక్కర్లేదా? మేమందరం నీ వాళ్ళం కదా అని చెప్తున్నారు. భగవంతునకు స్వపక్ష పరపక్షములు లేవు. ఆయనకి భగవంతుడికి వీళ్ళు నా వాళ్ళు, వీళ్ళు పరాయి వాళ్ళు అనే భేదాలు ఉండవు. మా వస్త్రాలు మాకు ఇయ్యవయ్యా అని అడుగుతున్నారు ఈ పిల్లలు, ఈ ఆడపిల్లలందరూను. కృష్ణ, మా మనసులు అపహరించవు, మా మనస్సులని దోచేసావు. చేత వీళ్ళందరూ కూడా కృష్ణ రూపాన్ని కోరుకుని భర్తగా కోరుకుంటున్నారు. కోరుకోవడమే కాకుండా పూజలు చేస్తున్నారు. అందుకోసాని మా మనసులు అపహరించావు, మా మానం కొల్లగొట్టినావు, మా సిగ్గులు దోచావు, మా వస్త్రాలు దొంగిలించావు, ఇంకా ఏమి చేయనున్నావో ఎరుగము. కొంటె గోపాల, నీ గుట్టు కనిపెట్టినామయ్యా, నీ గుట్టంతా మాకు తెలిసిపోయింది అంటున్నారు ఈ ఆడపిల్లలు. తామర రేకుల వంటి కన్నులు గలవాడా, నీవు విజృంభించి విచిత్రమైన కార్యాలు చేస్తూ ఉంటావు. నీవు విజృంభిస్తావు, విచిత్రమైన పనులన్నీ చేస్తూ ఉంటావు. అందుచే నీవు రజోగుణంతో ఒప్పిన వాడవని మాకు తెలియదా? నీకు రజోగుణం ఉందని మాకు తెలుసు. సిరి ఉండి కూడా పరులను ఎదిరిస్తూ ఉంటావు. లక్ష్మీదేవి ఉండి కూడా నువ్వు పరులను ఎదిరిస్తూ ఉంటావు. అందుచే నీవు సత్వగుణ సంపన్నుడవని మేము ఊహించలేమా? మేము నువ్వు సత్వగుణం కూడా నీకు ఉందని చెప్పి తెలుసుకోగలం. తమోగుణంతో నీవు దుర్మార్గులను ఎగ్గులు తలపెడుతూ ఉంటావు. దుర్మార్గుల యొక్క వాళ్ళు చేసిన పనులన్నీ నువ్వు వాళ్ళని ఇది చేసి వాళ్ళని బాధిస్తూ ఉంటావు. అందుచే మిక్కిలి గొప్ప శక్తితో కూడిన వాడవని మేము అనుకోవడం లేదా? నీకు చాలా శక్తి ఉందని మాకు తెలుసు. మాయతో కూడిన వాడవై తిరుగుతూ ఉంటావు, మాయ చేస్తూ ఉంటావు, అలా తిరుగుతూ ఉంటావు. అందుచే ఒక తీరుగా ఉండేవాడివి కాదని మేము భావించడం లేదా? నువ్వు మాయ చేసి తిరుగుతూ ఉంటావు. అంచేత నువ్వు అలా ఆ తీరుగా ఉండేవాడవని మేము భావించటం లేదా? మేము అలా భావించటం లేదు. కృష్ణ, నీ జాడలేమిటి? భగవంతుని పోకడలు ఇట్టివని తెలియవు. నీవు ఏమాత్రపు వాడవు? భగవంతుడు చేసే పనులన్నీ అలా ఉంటాయి. కానీ నువ్వెంతటి వాడివి? పరిమాణరహితుడు ఉండట.
పరిమాణ రహితుడట. నీవు గుణమెరుగని వాడివి, నీకేమో ఈ గుణాలంటూ ఏం లేవు. త్రిగుణాతీతుడట, నీకే గుణం ఉండదు. ఎల్లపొద్దు ఒక చోట కుదురుగా ఉండవు. నువ్వు ఎప్పుడూ ఒక్కడే ఒకచోటే ఉంటావా? ఉండవు. భగవంతుడు సర్వవ్యాపి, కాలాతీతుడంట. మా వస్త్రములు మాకు ఇయ్యవయ్యా, ఇన్నెందుకు మా వస్త్రాలన్నీ మాకు ఈ తండ్రి అంటున్నారు మళ్ళీను. రాజీవలోచన, రాజుల మర్యాదలంటే ఏమో నీకు తెలియనట్టు లేదు. బలవంతుడవైనట్లు ప్రవర్తిస్తున్నావు. నువ్వు ఇక్కడున్న ఈ ప్రజలందరికీ రాజు మీ నాన్నగారు, రాజు కొడుకువి. అంచేత నువ్వు కూడా రాజు కిందే లెక్క. కానీ నువ్వు రాజమర్యాదలేమీ పాటించటం లేదు, బలవంతుడమైనట్లు ప్రవర్తిస్తున్నావు. మేము అబలలము, మా వలువలు మాకీయకున్నావు. మేము ఆడవాళ్ళం, మా వలువలు మా బట్టలు మాకు ఇయ్యవయ్యా. మేము నందమహారాజునికి ఈ విషయం చెప్తాము, లేకపోతే మీ నాన్నగారికి నందమహారాజుకి చెప్తాము మేము ఈ విషయం. నీవేమి ఈ పుడమికి రాజు అటయ్యా, నువ్వేమైనా ఈ భూమికంతకి రాజు అనుకుంటున్నావా అంటున్నారు మళ్ళీను. ఇలా గోపికలు పలికినారు. శ్రీకృష్ణుడు వారి మాటలు విన్నాడు. ఇలా పలుకుతున్నారు ఈ గోపికలందరూను. పలుకుతూ ఉంటే వాళ్ళ మాటలన్నీ విన్నాడు. ఆయన ముఖపద్మం ముసిముసి నవ్వులతో అందగించింది. నవ్వుతున్నాడు చక్కగా, ముసిముసి నవ్వులు నవ్వుతూ ఉంటే ఇంకా చాలా అందంగా కనిపిస్తున్నట కృష్ణుడు. తోడి గొల్లపిల్లల చేతులు తన చేతులతో చరుస్తూ నెరజాణలతో మేటి అయిన శ్రీకృష్ణుడు ఆ ఇంతలతో ఇట్లా అన్నాడు. ఈ తోటి పిల్లలందరినీ రమ్మన్నాడు కదా, చాటును దాముకోండి అన్నాడు. వాళ్ళందరి చేతులు చరుస్తున్నాడు. చరిచి చక్కగా ఆనందిస్తున్నాడు. ఆనందిస్తూను మేటి అయిన శ్రీకృష్ణుడు ఆ ఇంతలతో ఇలా ఆ ఆడపిల్లలతోటి ఇలా చెప్తున్నాడు అనమాట. ఒకళ్ళ చెయ్యి ఒకళ్ళు చరుచుకుంటారు కదా గెలిచినప్పుడు, అలా ఆ స్నేహితుల చేతులకి తన చేయి పెట్టి చరుస్తున్నాడు. ఈ ఆడపిల్లలతో ఇలా మాట్లాడుతున్నట. నిండు జాబిలి వలె గుండ్రని మోములు గల ముగుదలారా, ఓ ఆడపిల్లలారా, నిండు జాబిల్లా ఉన్నారు మీ మొహాలన్నీ చక్కగాను. ఆడువారు అవనీపతులతో మీ వలె ప్రవర్తిస్తారా? ఈ నేను రాజులతోటి మీలాంటి వాళ్ళు ఆడవాళ్ళు ఇలా ప్రవర్తిస్తారా చెప్పండి? కొంచెమైనా మొగమాటం లేక నన్ను నిందిస్తున్నారే కానీ మీ తప్పు మీరు ఆలోచించడం లేదు. నన్నేమో నిందిస్తున్నారు బట్టలు తీశానని, కానీ మీ తప్పును మీరు తెలుసుకోవటం లేదు. నీటి నుండి వెంటనే వెలువడి నా దగ్గరకు రండి. ఆ నీళ్ళల్లోంచి వెంటనే బయటకు వచ్చేసేయండి. మీ వలువలు తీసుకోండి, మీ బట్టలు తీసుకోండి మీరు. ఇదిగో ఇప్పుడే మీకు ఇచ్చివేస్తాను, నేను ఇప్పుడే ఇచ్చేస్తాను మీ బట్టల. నేను కిందకి దిగొచ్చి నీళ్ళలోంచి బయటకు వచ్చి ఈ బట్టలన్నీ తీసుకోండి అని చెప్తున్నాడు. శ్రీకృష్ణుని పలుకులు విని అభిమానవతులైన ఆ గోపయువతులు ఒకరి మొహం ఒకరు చూసి నవ్వుకున్నారు. ఇలా మాట్లాడుతుంటే కృష్ణుడు వాళ్ళు ఈ గోపవంతులందరూ కూడా ఒకళ్ళ మొహం వాళ్ళు చూసుకుని నవ్వుకుంటున్నారట. మనసులు ఉవ్వెత్తుగా హరించే మాధవుని మాటలకు బదులు పలకడానికి వారు లజ్జించారు. ఈయనకి బదులు చెప్పాలంటే వాళ్ళు సిగ్గుపడుతున్నారట. మిక్కుటమైన చలికి గడగడా వణుకుతూ గొంతులోతు నీళ్లలో నిల్చుండి వెనుకకు ముందుకు ఊగిసలాడుతున్న ఉల్లములతో వారిలా అన్నారు. ఈ కృష్ణుడు రమ్మంటున్నాడు, బయటకు వచ్చేయమంటున్నాడు, బట్టలు ఇస్తానంటున్నాడు. వీళ్ళ మనస్సు ఏమోను వెళ్ళడమా మాండవా అని చెప్పి ఊగిసలాడుతోంది వాళ్ళ మనస్సు. బట్టలు తెచ్చుకోవాలా లేదా, గొంతు దాకా నీళ్ళల్లో ఉన్నాను, చలి వేసేస్తోంది అని చెప్పి వాళ్ళు ఇలా ఆలోచిస్తున్నారట. అల్లరివాడవై మా వలువలు రెండు ఎందుకు అపహరించావు? నువ్వు అల్లరి పిల్లాడిలాగా మా బట్టలన్నీ అసలు నువ్వు ఎందుకు తీసుకెళ్ళావు? అందరిలో నీవు మహాధర్మపరుడవు కదా, నువ్వు చాలా ధర్మాత్ముడవు కదా, మా బట్టలు ఎందుకు పట్టుకెళ్ళావు నువ్వు? నీవేమి తక్కువ వాడవయ్యా? నీకు తెలియని ఇదేముంది? నువ్వేమైనా తక్కువ వాడవు అనుకుంటున్నావా? నీకు తెలియందంటూ ఏముంది? నీకు అన్నీ తెలుసున్నవాడవు కదా అంటున్నారు. కృష్ణ, ఆడవారు స్నానం చేసేటప్పుడు మగవారు ఆ ఛాయలకు వస్తారా? ఆడవాళ్ళు స్నానాలు చేస్తున్నారని తెలిసినప్పుడు మగవాళ్ళు ఆ ఛాయలకి ఆ దగ్గరికి వస్తారా అసలు? ఆ ప్రదేశాలకి వచ్చారనుకో, దయమాలి ఎక్కడైనా ఈ మాదిరి అల్లరి పనులు చేస్తారా? ఇలాంటి అల్లరి పనులు చెయ్యొచ్చా? అవురా, ఈ చిత్రచర్యలు నీకే సరిపోయాయి. ఇలాంటి చిత్రమైన పనులన్నీ నువ్వే చేయగలవు, ఇంకెవరైనా చేస్తారా? మరెక్కడా లేవు, ఇంకెక్కడా చూద్దామన్నా లేవు. నీకు బానిసలమై ఉంటాం, నీకేమో బానిసత్వం చేస్తాం మేము. మా కోకలు మాకిప్పించు, మా చీరలన్నీ మాకిప్పించు అని కోరుకుంటున్నారు ఈ గొల్లభామలు. మిగతా కథ తర్వాత చెప్పుకుందాం అమ్మా. ఉంటాను. జై శ్రీరామ్.